ఆయన ఎప్పుడు పిలిచినా లంచ్ డిన్నర్లు ఉండేవి కాదు, బ్రేక్ఫాస్ట్కే పిలిచేవాడు. ఏదన్నా ఆల్ పార్టీ మీటింగ్ వచ్చినప్పుడంతా చాలా గౌరవంగా అందరికీ ఆయనే వడ్డించేవాడు. ఆ రకమైన ఆప్యాయత కూడా
అంటే ఒక ముఖ్యమంత్రి అనే ఇది లేకుండా ఆయన
అట్లా లేకుండా. నక్సలైట్ల సమస్య మీద ఒకసారి వెళితే కూడా బాగా రియాక్ట్ అయ్యాడు, పర్వాలేదు. ఇది చర్చిస్తే వాళ్ళు చర్చలకు వస్తారా, ఏం కావాలంటున్నారు అంటే మాకు కూడా వాళ్ళతో కాంటాక్ట్ ఉండదు కదా. అయితే మేము చెప్పేది ఏంటంటే వాళ్ళకు కూడా పౌర హక్కులు అనేవి ఉండాలి. మీరు శిక్షించండి చేసిన తప్పులకు, కానీ ఎన్కౌంటర్ల పేరుతో కాల్చి చంపడం ఇది వెంగళరావు పీరియడ్లో జరిగినట్లు అట్లా ఉండకూడదు అంటే పాజిటివ్గానే తీసుకున్నారు దాన్ని. తర్వాత మీరు వెళ్ళి వసంత నాగేశ్వరరావుతో మాట్లాడి, నేను హోమ్ మినిస్టర్ వెళ్ళి వసంత నాగేశ్వరరావుతో మాట్లాడాము, చెప్పాము. అంటే వాళ్ళు కాలుస్తే అన్నాడు, వాళ్ళు కలిస్తే అది ఎన్కౌంటర్ అవుతుంది, వాళ్ళు కాలకుండా మీ వాళ్లకు చిన్న దెబ్బ కూడా తగలకుండా వాళ్ళే చచ్చిపోతే ఇది ఎన్కౌంటర్ కాదు, ఇది బోగస్ అవుతుంది అట్లా. అంటే ఆయన NTR గారు ఫోన్ చేశారు ఈ విషయం గురించి చర్చించమని, డీజీపీతో వీళ్ళతో మాట్లాడుతా ఉన్నాడు. తర్వాత అక్కడ మన రామనాయుడు గారి ఊళ్ళో
కారంచేడులో దళితుల ఊచకోత.
దళిత ఆ ఇష్యూ మీద ఒక ఆల్ పార్టీ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్లో మేము కొంచెం ఘాటుగానే మాట్లాడాము. అది ఈ రకంగా చేయటం చాలా అన్యాయం అండి, సరైన పోలీస్ యాక్షన్ తీసుకుంటాం అని చెప్పాడు. అని చెప్పాను. దీని మీద ఆయన మీ బంధువు కాబట్టి మీకు కూడా చాలా అప్రతిష్ట వస్తుందని చెప్పారు. ఎలక్ట్రిసిటీ బోర్డు ప్రైవేటైజ్ చేస్తారని వచ్చినప్పుడు మేము చర్చించడానికి వెళ్ళాం. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టాడు. అదేదో చర్చ వచ్చింది కానీ అట్లాంటి నిర్ణయం లేదన్నాడు.
ఇది లీక్ చేసి తర్వాత ప్రైవేటైజ్ చేస్తారా అని అడిగాను. అంటే ఇట్లాంటి అనుమానాలు ఎందుకు వస్తాయి మీకు? నేను చెప్తున్నాను. ఇంతవరకు మేము దాని గురించి చర్చించలేదు. కొంత ప్రతిపాదన లేదో ఆలోచనలు
అది మీడియా రాసింది, మీడియా క్యారీ చేసింది.
అని ఉంటారు. తర్వాత మీకేం తెలుసో ఎలక్ట్రిసిటీ బోర్డు గురించి చెప్పండి. ఆ మీటింగ్లో బీజేపీ వాళ్ళు కూడా ఇంద్రసేన్ రెడ్డి వచ్చాడు. ఆ మీటింగ్లో కిషన్ రెడ్డి కూడా వచ్చాడు. వాళ్ళు కూడా చెప్పారు, అది ప్రైవేటైజ్ చేస్తే రేట్లు పెరిగిపోతాయి, ఛార్జీలు పెరిగిపోతాయి, ప్రైవేట్ కంపెనీ చేసినా గవర్నమెంట్ మీదకి వస్తుంది, కాబట్టి అటువంటిది మీరు ప్రపోజ్ చేయొద్దు. అంటే రేట్లు పెంచొద్దంటారు, ప్రైవేటైజ్ చేయొద్దంటారు. మరి ఇది ఏమిటంటే కొన్ని సర్వీస్ సెక్టార్స్ ఉంటాయి, రోడ్లు, విద్య, వైద్యం, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ సర్వీస్ సెక్టార్స్. అంటే ఎలక్ట్రిసిటీకి ఖర్చు అవుద్ది, దాన్ని ఎట్లా చేసుకోవాలని అంటే నా దగ్గర కొన్ని లెక్కలు ఉన్నాయి, నేను చెప్పాను. వేస్టేజ్ ఎక్కువ ఉంది, transmission wastage అట్లాంటిది.
Transmission loss,
సరే, ఆఫీసర్లను పిలిచి మాట్లాడి అవన్నీ తగ్గించే ప్రయత్నాలు ఏదో చేస్తామని చెప్పి. తర్వాత నేషనలైజ్, అది ప్రైవేటైజ్ చేయటానికి ఏం ప్రయత్నం ఆయన చేయలేదు.
ఓకే.
అట్లా సమస్యలు చెబితే.